Audio Jungle. Audio Jungle.
మేమంతా రోడ్డు మీదకి వచ్చి నిదర్శనలు తెలియజేస్తున్నామండి. దీనికి బొరగం శ్రీనివాసరావు గారికి టికెట్ ఇస్తే మేము బంపర్ మెజారిటీతో గెలిపించి చూపిస్తాం, మీకు అంకితం ఇచ్చేస్తాం, పోలవరం నియోజకవర్గాన్ని బాబు గారి చేతిలో పెడతాం. ఇది మాత్రం మీరు మనసులో పెట్టుకోండి. పొత్తు ఉంటుంది, మేము పొత్తుకు ప్రతిస్తాం, పొత్తుకు మేము పాటిస్తాం. దీనికి ఎట్టి పరిస్థితుల్లో మాకైనా ఇబ్బందులు పడం. కానీ గెలుపు గుర్రానికి టికెట్ ఇవ్వండి, గెలిచే నాయకుడికి టికెట్ ఇవ్వండి. ఈ రోజు జనసేన జనసేన ఉంది, మేము దానికి పొత్తుకు మేము కట్టుబడి ఉన్నాం కాబట్టి ఈ రోజు కూడా మీ మాటకు కూడా తప్పకుండా కానీ సాటి కార్యకర్తగా మేము నిదర్శనం తెలుపుతున్నామండి.
సరిపోద్ది సరిపోద్ది కాలుతుందిలే.
ఈ రోజండి పోలు జై బొరగం, జై బొరగం, జై బొరగం, జై బొరగం. బొరగం శ్రీను గారి నాయకత్వం, బొరగం శ్రీను గారి నాయకత్వం, జై బొరగం, జై బొరగం, బొరగం శ్రీను నాయకత్వం.
ఇంకెవరైనా వాయిస్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి.
తమ్ముడు నువ్వేమైనా మాట్లాడతావా?
నువ్వు సరిపోద్ది సరిపోద్దని మనది ఎలాగున్నా లాగేద్దులే, సరిపోద్దిగా
పోలవరం పోలవరం నియోజకవర్గం
కొంచెం గట్టిగా.
పోలవరం నియోజకవర్గం
మళ్ళీ
పోలవరం నియోజకవర్గం బొరగం శ్రీను అనే వ్యక్తికి ఈరోజు టికెట్ టీడీపీలో టికెట్ రాకపోవడం వల్ల కార్యకర్తలందరూ ఈరోజు చాలా బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే అతను కష్టపడింది ప్రజల్లోనే రాత్రి పగులనే కష్టపడకుండా చాలా చేశారు. అది కాకుండా నిర్వాసితులు నిర్వాసితులకు ప్రతి హామీ ఇచ్చారు. హామీ ఇచ్చింది కాకుండా ప్రతి ఫ్లడ్లోని.
పర్లేదు, మాట్లాడు లైవ్ లో ఉన్నప్పుడు. ఈ రోజు గారి బొరగం శ్రీనివాసరావు గారికి కానీ టికెట్ ఇస్తే మేము బంపర్ మెజారిటీతో గెలిపించమని ఐదు వేల ఓటింగ్ తో చూపిస్తాం. తెల్లం బాలరాజు గారికి ఢీ కొట్టే ఏకైక మునగాడు ఎవరు ఉన్నారంటే ఒక్క బొరగం శ్రీనివాసరావు గారు. ఆయనకి టికెట్ ఇవ్వండి, మేము గెలిపించి చూపిస్తాం. జై బొరగం, జై బొరగం, జై బొరగం.
సరిపోద్ది, చాలు చాలు.
ఇవాళ పోలవరం నియోజకవర్గాన్ని తెలుగుదేశాన్ని నిలబెట్టిన నాయకుడు బొరగం శ్రీను గారు. బొరగం శ్రీనివాసరావు గారికి టికెట్ ఇవ్వని పక్షంలో ఇమ్మీడియట్గా పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య చేసుకుంటాం.
ఇండిపెండెంట్.
గంటల పడినా.